నరసరావుపేట పట్టణంలో 100 అడుగుల జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలో జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య జయంతి వేడుకలు శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కళాశాల విద్యార్థుల ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండాతో పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్‌లో ఎక్కొచ్చు, లిమ్కా బుక్ వరల్డ్ రికార్డ్స్ ఎక్కొచ్చు. కానీ ఇటువంటి అరుదైన అవకాశం మనకు రావటం అనేది చాలా గొప్ప అదృష్టం. ఇటువంటి అదృష్టాన్ని మరి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి, కృష్ణా జిల్లాకి పింగళి వెంకయ్య గారికి రావటం అనేది ఒక ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. అదేవిధంగా ఆయన మిలిటరీలో కూడా 18 ఏళ్ల వయసులోనే పనిచేయడం జరిగింది. మరి దక్షిణాఫ్రికా వెళ్ళి అక్కడ పోరాటం చేసి జాతీయ ఉద్యమంలో పాల్గొనాలని చెప్పి ఆ రోజు వెనక్కి రావడం జరిగింది. మరి జాతిపిత గాంధీ గారితో కానీ నెహ్రూ గారితో కూడా ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. భారత జాతీయ కాంగ్రెస్ విజయవాడలో జరిగినప్పుడు పింగళి వెంకయ్య గారు ఒక నమూనా తయారు చేశారు జాతీయ జెండాని. దాంట్లో తెలుగు ఆకుపచ్చ, తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు, కాషాయం మూడు రంగులతో కలిపి మరి మధ్యలో రాట్నం అనే గుర్తు పెట్టి వారికి ఇవ్వడం జరిగింది. తర్వాత నెహ్రూ గారు దాన్ని రాట్నం అనే గుర్తు తీసేసి అశోకుడు ధర్మచక్రాన్ని పెట్టి వాడు మనం జాతీయ జెండాగా వాడుకుంటున్నామంటే అటువంటి గొప్ప అదృష్టం మనకు కలిగినందుకు మరి పింగళి వెంకయ్య గారికి మనం అందరం కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇవాళ వారి జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇటువంటి చరిత్ర కలిగిన సంఘటనలన్నీ కూడా ఈ విధంగా ర్యాలీ ద్వారా తెలియజేసినప్పుడు పిల్లలకి మరి చదవకుండానే ఇవన్నీ కూడా గుర్తుండిపోతాయి. జాతీయ జెండా సృష్టికర్త ఎవరు, ఆయన పేరేంటి, మనకి ఏ విధంగా అవకాశం దక్కింది, ఇవన్నీ కూడా పిల్లలకి చదవకుండానే ఆన్సర్లు తెలిసిపోతుంటాయి. ఇటువంటి క్వశ్చన్లు అన్నీ కూడా సివిల్స్లో కానీ గ్రూప్ 1లో కానీ వస్తూ ఉంటాయి. కాబట్టి చదువుకునే పిల్లలందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం వల్ల మన నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా జాతీయ మరి చరిత్రలో ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం నెమరు వేసుకొని వారి గొప్ప ఘనంగా నివాళి ఇచ్చడం అనేది మన ధర్మం. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాలేజీ యాజమాన్యానికి, పిల్లలకి, మీడియా సోదరులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ ఈ జెండా ఒక గొప్పతనం ఏంటంటే దాదాపు 75 మీటర్లు, 250 అడుగులు, మరి దాదాపు 2000 మంది పిల్లలు దీన్ని తీసుకుని వస్తున్నారు.
జోహార్ పింగళి వెంకయ్య గారు.
జాతీయ జెండాకి గొప్ప గౌరవాన్ని ఇచ్చి మరి ఇటువంటి పొడుగైన జెండాని సృష్టికర్త మరి మేదరమెట్ల శేషగిరిరావు గారికి, వాళ్ళ యాజమాన్యానికి, స్టూడెంట్స్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా ప్రతి కార్యక్రమానికి చక్కగా ప్రజల్లో తీసుకెళ్తున్నారు. ప్రజల్లోకి తీసుకెళ్లి జాతీయ ఉద్యమం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తున్న మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.